Hi viewers, welcome back to Shiro thread bangles and raw material. ఏంటండి బ్యాంగిల్స్ ఇలా చైన్స్ అవి చూపిస్తున్నారని అనుకుంటున్నారా? ఈ వీడియో కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే ఇవన్నీ ఎందుకు చూపించానా ఏంటి అన్నది కూడా తెలిసిపోతుంది. అండ్ క్లియరెన్స్ సేల్స్ గురించి అడుగుతున్నారు కదా అండి, ఫుల్ స్టాక్ అయితే రివీల్ అయిపోయిన తర్వాత క్లియరెన్స్ సేల్ వీడియో ఉందండి. ఇందులో కూడా సగం చెప్తాను, మిగిలినది ఇంకొక వీడియో అయితే వస్తుంది అనమాట. ఎందుకంటే ఫుల్ స్టాక్ ఉంది కదా, పూర్తిగా తెలుసుకున్న తర్వాత ఐటమ్స్ అన్నీ క్లియర్గా కనిపించిన తర్వాత పెట్టుకుంటే యూజ్ ఉంటుంది కదా అండి. అందుకనే ఇన్ని వీడియోస్ కింద ఇలాగా ప్రతి ఒక్కటి క్లియర్గా కనబడేటట్టు అయితే వీడియో అయితే తీసిన అన్నమాట. ప్రతి వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఆఫర్ అనేది తెలుస్తుందండి. ఇవన్నీ కూడా ఇన్విజిబుల్ చైన్కి సంబంధించిన మెటీరియల్ అనమాట. ఫస్ట్ చూపించాను కదా అండి bangles, invisible chain and neck set, వాటి మార్కెట్లో ఎంత ప్రైస్ ఉందో దానికి కూడా చూపించాను. చూస్తున్నారు కదా అండి, అవే ఇవి మన దగ్గర రా మెటీరియల్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఇది పింక్ కలర్ పెండెంట్. ఇవి మోస్ట్ ట్రెండింగ్ ఉన్నాయి కదా అండి. ఇవి సెట్స్ వచ్చేటప్పటికి పదిహేను వందలు, రెండు వేలు అలా ఉన్నాయి కదా. ఇలా అయితే మనకు కావాల్సిన పెండెంట్, మనకు కావాల్సిన కలర్ అలా కస్టమైజింగ్ అయితే ఎలా అయితే బ్యాంగిల్స్ చేస్తున్నామో వీటిలో కూడా కస్టమైజింగ్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా అండి, ఇవన్నీ రెక్టాంగిల్ అనమాట. ఇందులో colours light pink, green, pink ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇన్విజిబుల్ చైన్ మెటీరియల్కి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసేటప్పటికి ఇన్విజిబుల్ చైన్ మెటీరియల్కే కాదు, జడబిళ్ళలు ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ కదా అండి. ఇవైతే చాలామంది అడిగారు, వీడియో రాకముందే సేల్ అయిపోయినాయి అనమాట. ఇంకా ఉన్నాయండి స్టాకు, మిస్ కాకండి. చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా లోటస్ కలెక్షన్ అనమాట. కలర్స్ చూసారండి ఎంత బాగున్నాయో, పర్ఫెక్ట్ శారీ మ్యాచింగ్ కలర్స్. మనకి స్కై బ్లూ, పింక్ ఇలా మ్యాచింగ్ అయితే వస్తాయి కదా అండి. ఆ టైప్ ఆఫ్ లోటస్ అయితే కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇది జడావు అండి, జడావులో హాఫ్ మూన్ అనమాట. ఇక్కడ ఎన్ని హోల్స్ ఉంటాయంటే మనకు కావాల్సిన అన్ని హోల్స్కి గుట్ట పూసలు అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. Sky blue, white, light pink. Sari matching కావాలంటే ఇన్విజిబుల్ చైన్లో శారీ మ్యాచింగ్ పెట్టేసుకోవచ్చండి. జడావు బయట మార్కెట్లో చాలా అంటే చాలా కాస్ట్ ఉంది కదా అండి. నేను ఫస్ట్ చూపించినట్టు ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉంది మార్కెట్లో. చూస్తున్నారు కదండి, రా మెటీరియల్ అనమాట. ఇందులో చూపించినట్టు చూసారా ఎన్ని హోల్స్ అయితే ఉన్నాయో, చూస్తున్నారు కదండి ఎన్ని హోల్స్ ఉన్నాయో. ఇక్కడ మీకు ఎన్ని కావాలంటే బీడ్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు, గుట్ట పూసలైనా యాడ్ చేసుకో, లేదు ఇలా కూడా కస్టమైజింగ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి ప్యారెట్ అండి. ఇది మోస్ట్ ట్రెండింగ్లో ఉంది. మనకి మెటీరియల్ కాస్ట్ అయితే తక్కువగా ఉంటుంది కదా, ఆల్రెడీ అందరు ఇన్విజిబుల్ చైన్ చేయడం వచ్చు కదా అండి. ఇవి ఇది టూ అనమాట, లెఫ్ట్ రైట్ ఇలా వచ్చినాయి అనమాట. చూస్తున్నారు కదా అండి, బ్రాస్ మెటీరియల్ అనమాట. వీటి యూజ్ ఏంటంటే మన దగ్గరే మెటీరియల్ ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు అనమాట. ఎలా కావాలంటే ఎలాగా. ఇందులో కూడా గుట్టపూసలు యాడ్ చేసుకోవచ్చు, పింక్ గ్రీన్ అలాగా. ఇందులో కలర్స్ చూసేయండి, లైట్ పింక్ అనమాట. లైట్ పింక్లో లెఫ్ట్ రైట్ ఇలాగా పికాక్ అన్నిట్లో కూడా లెఫ్ట్ రైట్ అలా అవైలబుల్ అండి. ఇది వచ్చేటప్పటికి లైట్ పింక్ మెటీరియల్ ఉంటే మన దగ్గరే చేసేసుకోవచ్చు కదా. ఇలా కస్టమైజింగ్ కూడా మీకు ఆన్లైన్లో ఆర్డర్స్ వస్తాయి కదా అండి. శారీకి తగ్గ కలర్ అయితే తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా అండి, మోస్ట్ ట్రెండింగ్. ఇవి ఇచ్చేటప్పటికి మోస్ట్ ట్రెండింగ్ అనమాట. నల్ల పూసల్లో బాగా యూజ్ చేస్తున్నారండి. సింగిల్ పెండెంట్ అలా డబల్ పెండెంట్స్ కూడా యూజ్ చేస్తున్నారు అనమాట. ఇవి స్టార్స్ అనమాట. నెక్స్ట్ ఇందులో కూడా చిన్నిగా అనమాట. ఇన్విజిబుల్ చైన్కి యూజ్ చేసుకోవచ్చు అండ్ నార్మల్ చైన్కి. ఇవైతే ఆల్మోస్ట్ అందరికీ తెలిసినవే, మోస్ట్ ట్రెండింగ్లో ఉంటాయి ఇవి. నల్ల పూసల్లో అయితే సింగిల్ లైన్ వేసుకొని బాగా చేస్తున్నారు కదా అండి, ఫైవ్ are six అలా పెట్టుకొని. ఇవి లక్ష్మీ పెండెంట్స్ అనమాట. ఇవి కూడా మోస్ట్ ట్రెండింగే. మనం అంతా కూడా మోస్ట్ ట్రెండింగ్వే తీసుకొచ్చాం. ఇవి వచ్చేసేటప్పటికి మన దగ్గర ప్లాస్టిక్ బాల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి కదండి, గోల్డ్. ఇవి వచ్చేసేటప్పటికి మెటల్ అనమాట, పోవు. నెక్స్ట్ ఇవి కూడా పర్ల్స్ అనమాట. ఇవి కూడా మంచి క్వాలిటీ అండి. చూస్తున్నారు కదా. ఇవైతే you pins, already ఒక వీడియోలో అయితే చూపించాను కదా అండి. You pins ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్లో ఉంది కదా అండి. చూస్తున్నారు కదా, you pins అనమాట. ఎవరికైనా కావాలంటే బుక్ చేసేసుకోండి. అండ్ ఇది వచ్చేసేటప్పటికి మెమొరీ వైర్ అనమాట. ఇది బ్రాస్లైట్కి యూస్ చేస్తారు. ఇప్పుడు వచ్చేసేటప్పటికి మోస్ట్ ట్రెండింగ్లో ఉంది కదా అండి. ఇది బ్రాస్లైట్ కింద కూడా యూస్ చేస్తున్నారు, సింగిల్ లైన్ ఇది. నెక్స్ట్ వచ్చేసేటప్పటికి మనకి బ్రోచ్ మెటీరియల్ వస్తుంది అనమాట. ఇవైతే సెంటర్ క్లిప్స్ చేసుకోవచ్చు, రబ్బర్ బ్యాండ్స్ చేసుకోవచ్చు అండ్ నెక్స్ట్ you pins. ఇలా మీకు మల్టీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా అండి, ఈ కలెక్షన్ కూడా అవైలబుల్గా ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసేటప్పటికి క్లియరెన్స్ సేల్ అని చెప్పాను కదా అండి. ఇవైతే ప్రైస్ అయితే డ్రాప్ అవుతుంది అనమాట. అది ఎన్ని గ్రామ్స్కి ఎంతకన్నది కూడా మీకు చెప్తాను. వీడియో ఎక్కడ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేటప్పటికి గ్లాస్కి అయితే కనుక క్లియరెన్స్ సేల్ ఉంటుందండి పూర్తిగా. అండ్ చామ్స్ వాటికి కూడా ఇప్పుడు కొత్తగా వచ్చినవి కూడా కొంచెం క్లియరెన్స్ సేల్ అయితే ఉంటుందన్నమాట. ఇవంతా కూడా aari work material and next బ్రోచ్కి అనమాట. చూస్తున్నారు కదండి ఇవన్నీ కలర్స్. నెక్స్ట్ యూపిన్ కూడా యూజ్ చేస్తున్నారు కదండి, అండ్ బ్రాస్లెట్ కూడా. అండ్ నెక్లెస్కి అయితే ఇవి బాగా యూజ్ అవుతున్నాయండి. ఇవి వచ్చేటప్పటికి జ్యువెలరీవి, ఇవి ఆల్మోస్ట్ అందరికీ తెలిసినవే. అండ్ గ్లాస్ వచ్చేటప్పటికి మనకి సెవెంటీన్ రూపీస్ ఉన్న ఐటమ్ అంతా కూడా సిక్స్టీన్ రూపీస్కి వస్తుందండి. ఈ ఆఫర్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది ఏంటన్నది కూడా నేను పెట్టే వీడియోస్ మిస్ కాకుండా చూస్తే ఆఫర్స్ అనేవి తెలుస్తాయండి. ఇంకా వచ్చేసేటప్పటికి మన దగ్గర చార్మ్స్ కలెక్షన్ అయితే చాలా వచ్చిందండి. ఇవి మోస్ట్ ట్రెండింగ్, నన్ను అయితే చాలామంది అడిగారండి. రాధాకృష్ణ పెండెంట్స్ అనమాట. ఇవైతే ఫుల్ స్టాక్ వచ్చేసిందండి. నేను ఫస్ట్ చూపించాను బ్యాంగిల్స్, ఆ టైప్ ఆఫ్ పెండెంట్స్ అనమాట. ఇవైతే మిస్ కాకండి, ఎందుకంటే ఇదంతా మనం సైడ్ బ్యాంగిల్స్ ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. లో ప్రైజెస్లో లక్ష్మీదేవి చార్మ్స్ పెండెంట్స్ అయితే చాలా కలెక్షన్ వచ్చిందనమాట. చూస్తున్నారు కదండి, కిరీటం ఉండింది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి నార్మల్ లక్ష్మీదేవి పెండెంట్స్, ఇవి మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసేటప్పటికి ఫ్లేవర్ అనమాట. ఇది వచ్చేటప్పటికి ఇన్విజిబుల్ చైన్కి యూజ్ చేసుకోవచ్చు, చిన్నపిల్లలకి యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి నెమలి అండి. చూస్తున్నారు కదా, ఇది కూడా బాగా ట్రెండింగ్లో ఉన్నదన్నమాట పెండెంట్. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మంచి క్వాలిటీ అయితే తెప్పించామన్నమాట. ఇవైతే ఫుల్ స్టాక్ వచ్చేసాయండి, ఎక్కడా కూడా మిస్ కాకండి. ఎందుకంటే మార్కెట్లో వీటి డిమాండ్ ఎక్కువ అనమాట. మనకైతే మోస్ట్ ట్రెండింగ్గా లక్ష్మీదేవి అయితే బ్యాంగిల్స్ చాలామందికి ఇష్టం కదా అండి. ఆ పెండెంట్స్ ఈరోజు మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయన్నమాట. చాలా టైప్ ఆఫ్ పెండెంట్స్ అనమాట. చూస్తే మీరు నిజంగానే ఇంట్లోనే తయారు చేసుకున్నారా అన్నట్టు ఉంటాయి అన్నమాట ఈ పెండెంట్స్. ఒకసారి ట్రై చేయండి సైడ్ బ్యాంగిల్స్కి. ఇవి రెక్టాంగిల్ షేప్ పెట్టుకొని నేను ఫస్ట్ చూపించిన మోడల్ కింద సేమ్ మోడల్ అండి. ఫస్ట్ చూపించిన మోడల్ అదే పెండెంట్ అనమాట ఇది. ఇందులో అయితే రెడ్ గ్రీన్ ఇలా వచ్చిన్నది అండ్ ప్లేన్ కూడా అవైలబుల్ ఉందండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా క్యాట్లాగ్లో అప్లోడ్ చేస్తానండి. క్యాట్లాగ్ అప్లోడ్ అయిపోయిన వెంటనే ఆఫర్స్ అనేవి ఇంకా ఉన్నాయండి, రిలీజ్ చేసేస్తాను. ఫస్ట్ ఆఫర్ అయితే రిలీజ్ చేస్తాను కదా. సెవెంటీన్ రూపీస్ ఉన్న గ్లాస్ కుండమ్స్ అన్నీ కూడా సిక్స్టీన్ రూపీస్కి వస్తాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ సెకండ్ ఆఫర్ వచ్చేటప్పటికి రెక్టాంగిల్ అండి. ఇప్పుడు వరకు అయితే ట్వంటీ టూ ఉంది కదా, ఇప్పుడు సెవెంటీన్ రూపీస్కి వస్తుంది అనమాట. చూస్తున్నారు కదండి ప్రైస్ అనేది ఎంత లెస్ అయిందో. ఈ ఆఫర్స్ అన్నీ కూడా మిస్ కాకండి. చూపించాను కదండి ఫస్ట్ చూపించిన బ్యాంగిల్స్లో మ్యాట్ ఫినిష్ వచ్చిన లక్ష్మీదేవిది ఇదేనండి ఆ పెండెంట్ అనమాట. చూస్తున్నారు కదా, ఈ పెండెంట్ అనమాట. వీడియోలో క్లియర్గా లేకపోతే కనుక ఒకసారి వాట్సాప్ పిన్ చేయండి, ఆ పిక్ అనేది మీకు క్లియర్గా పెడతాను. చూస్తున్నారు కదా అండి, కింద అయితే లోటస్ వచ్చిందనమాట. ఇలాగా కిరీటం వచ్చి అయితే ఉండింది. ఫుల్గా అయితే చాలా అంటే చాలా బాగుందనమాట పెండెంట్ లైవ్లో అయితే. ఇది వచ్చేటప్పటికి రాధాకృష్ణ అండి. ఇవి బిగ్ సైజ్ రాధాకృష్ణ పెండెంట్స్ అనమాట.
ఆఫర్స్ అనేవి మిస్ కాకండి. And first offer, second offer అయితే కూడా రిలీజ్ చేసేసాను కదా అండి. ఇంకా ఆఫర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, అవి కూడా రిలీజ్ చేస్తాను. ఇది వచ్చేటప్పటికి మెటల్ పెండెంట్ అనమాట. అండ్ ఇవి కూడా పీకాక్ అనమాట. ఇది బ్యాంగిల్స్కి, సైడ్ బ్యాంగిల్స్కి, ఇన్విజిబుల్ చైన్కి అండ్ నార్మల్ చైన్కి కూడా యూజ్ చేయొచ్చండి సింగిల్ పెండెంట్ కింద. అండ్ ఇవి వచ్చేటప్పటికి మనకి ఇన్విజిబుల్ చైన్ లాక్ అనమాట. లాక్ బీడ్స్ లానే చివరి లాక్. ఇది వచ్చేటప్పటికి ఇన్విజిబుల్ చైన్ది నెక్ పీస్ అనమాట. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే. మన దగ్గర ప్రైస్ చాలా తక్కువ, ఇది వన్ పీస్ ఫోర్ రూపీసే. ఇవి వచ్చేటప్పటికి మళ్ళీ లక్ష్మీదేవిలోనే వినాయకుడు కూడా అవైలబుల్ అండి. ఈ ఆఫర్ ఓన్లీ సబ్స్క్రైబర్స్కేనండి, నాన్ సబ్స్క్రైబర్స్ కూడా ఆఫర్స్ ఉన్నాయండి. అది నెక్స్ట్ వీడియోలో ఏమేమి ఉంటాయి ఏంటన్నది కూడా మీకు చెప్పేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.